Guppedantha Manasu serial present ఏదో కథ విచిత్రంగా సాగిపోతూనే ఉంది. అయితే అందులో భాగంగా మనోని విడుదల చేస్తే శైలేంద్రకి ఎండీ సీట్ ఇస్తా అంటూ డీల్ మాట్లాడారు మహేంద్ర, వసు, మనో కూడా. అయితే ఇప్పుడు బయటకు వచ్చేసిన మనుతో ఈరోజు శైలేంద్ర ఫోన్ చేసి మీకు డీల్ గుర్తుంది కదా, ఎండీ సీట్ నాకు ఇవ్వడం గ్యారంటీయే కదా, కన్ఫామా కాదా అంటూ చాలా ఆతృతగా మాట్లాడుతూ ఉండడం జరిగింది. అంతేకాకుండా రాజీవ్ని తను చంపబోతున్నట్టుగా ఇమాజిన్ కూడా చేసుకున్నాడు. అయితే నిన్న ఒక ప్రోమో రిలీజ్ చేశారు. అదేంటి అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏవి కూడా ఈరోజు సీరియల్లో మనకు కనబడలేదు. రేపటి సీరియల్ భాగంలో వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. డీల్ ఓకే చేసిన మనో ఆ డీల్ చింపేసి ఆ కాగితం ముక్కలన్నీ శైలేంద్ర మొహం మీద కొట్టినట్టుగా చూపిస్తూ ఉన్నారు ప్రోమో. అంతేకాదు ఈ గేమ్ మొత్తం మహేంద్ర, మనో, వసుధార కలిపి ఈ గేమ్ ఆడారన్న విషయం అయితే అర్థమైపోతుంది. శైలేంద్రని ఫూల్ చేసి ఎండీ సీట్ తనకి ఇవ్వకుండా చేశారు. ప్రస్తుతం ఎండీ సీటే మెయిన్గా జరుగుతున్న స్టోరీలో ఈ విధంగా అయితే కథ సాగుతుంది. ఇంకా ఇంకా రివెంజ్ స్టోరీస్ ఇంకా ఎక్కువయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ఇలా కంటిన్యూ అయితే గనక. ఇక రిషి సార్ ఎంట్రీ గురించి మాత్రం ఎలాంటి అప్డేటు లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.